ప్రతిధ్వనికి స్వాగతం. అరచేతిలో స్వర్గం చూపించడం అంటే ఏంటో తెలుసా? మాటలతో కడుపు నింపడం గురించి విన్నారా? సాయం చేయకుండానే చేసినట్టు చూపించడం, కోత పెట్టినా ఘాటు కనిపించకుండా చేయడం, ఉన్న డబ్బుని మాయం చేయడం, లేనిది ఉన్నట్టు చూపడం, ఇవన్నీ ఇంద్రజాలికుల మ్యాజిక్లు కానే కాదు. జగన్ సర్కార్ డ్వాక్రా మహిళల విషయంలో చేస్తున్న గిమ్మిక్కులు. మహిళా సాధికారత అంటూనే వారికి ఎలా టోకరా వేస్తున్నారో తెలిస్తే ఎవరైనా ముక్కున వేలేసుకోవాల్సిందే. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వానికి శాపనార్థాలు పెడుతూ తమను సీఎం చేస్తే మహిళలను లక్షాధికారులను చేస్తానని ఆశ పెడుతూ జగన్ చెప్పిందేంటి, తుదకు చేసిందేంటి? చర్చలకు వెళ్లే ముందు పొదుపు సంఘాల రుణాలపై గతంలో జగన్ ఇచ్చిన హామీ ఏంటో చూద్దాం.
పొదుపు సంఘాల్లో ఉన్న ప్రతి అక్క కోసము, ప్రతి చెల్లెమ్మ కోసము చెప్తా ఉన్నా, ఎన్నికల తేదీ నాటి వరకు ఆ పొదుపు సంఘాల్లో ఉన్న ప్రతి అక్కకు చెల్లెమ్మకు ఎంతైతే ఆ పొదుపు సంఘాల రుణాలు ఉన్నాయో ఆ మొత్తం రుణాలన్నీ కూడా నాలుగు దఫాలుగా నేరుగా అక్క చెల్లెమ్మల చేతికే ఇస్తాను అని చెప్పి అక్క చెల్లెమ్మలకు హామీ ఇస్తా ఉన్నా.
రమాదేవి గారు, పొదుపు సంఘాల రుణాలన్నీ ప్రభుత్వమే కడుతుందని, ఓ పొదుపు సంఘానికి ఎంత రుణం ఉంటే అంత అమౌంట్ను చేతికే ఇస్తామని జగన్ హామీ ఇచ్చారు. మరి రాష్ట్రంలో పొదుపు మహిళలు ఎంతమంది ఉన్నారు? అది ఎంతవరకు అమలైందండి?
రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పన్నెండో తేదీ నాటికి ఎంత అప్పు ఉందో అంత అప్పు ప్రభుత్వం చెల్లిస్తానని. ఇది చూడడానికి బాగుంది. కోటి ఐదు లక్షల మందిలో సుమారుగా ఒక ముప్పై లక్షల మంది అసలు అప్పు లేదు, అంటే జీరో అప్పు. అంటే పరిస్థితి ఏమిటి అంటే ఆనాటికి ఆ డేట్ నాటికి వాళ్ళు ఏదైతే అప్పు ఉన్నారో ఆ అప్పు తిరిగి పే చేయడం జరిగింది, తిరిగి లోన్ శాంక్షన్ కాలేదు. కానందున వాళ్ళకి జీరో అప్పు, జీరో అప్పు కాబట్టి నో రుణమాఫీ, రుణమాఫీ పథకం వాళ్ళకి వర్తించదు. ఇక వచ్చినటువంటి డెబ్భై నాలుగు లక్షల మందికి కూడా ఎక్కడైతే వీళ్ళు రుణమాఫీ చేశారో వీళ్ళకు కూడా ఈక్వల్గా రుణమాఫీ అవల. ఏమైంది, అప్పటికప్పుడు తీసుకున్నటువంటి సభ్యులు ఒక ఐదు లక్షలు పది లక్షలు రుణం మంజూరైంది బ్యాంకులో. ఎప్పటికీ ఏదైతే డేట్ కట్ ఆఫ్ డేట్ పెట్టారో ఆ డేట్కి ఒక నెలలో, రెండు నెలల్లో, మూడు నెలల ముందు ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళకి లోన్ వచ్చిన తర్వాత ఈ లోన్ మొత్తం రుణమాఫీ కిందకు వచ్చేసింది. అంటే వాళ్ళకి ఏమైంది, లక్ష రూపాయలు రద్దయిన వాళ్ళు ఉన్నారు, యాభై వేలు రద్దయిన వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో వాళ్ళ అప్పు చివరి దశలో, అంటే ఇంకొక మంత్ చెల్లిస్తే వాళ్ళ అప్పు క్లియర్ అవుతుంది. వాళ్ళెంత, వాళ్ళు ఆ నెల మూడు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు కట్టాల్సి ఉంది. అంటే కొంతమంది మహిళలకు వెయ్యి రూపాయలు వస్తే కొంతమంది మహిళలకు లక్ష రూపాయలు వచ్చింది. యావరేజ్ని మనం చూసుకుంటే ఎనిమిది వేల రూపాయలు మాత్రమే రుణమాఫీ కింద డ్వాక్రా మహిళలకి వాళ్ళు చెప్పినటువంటి డెబ్బై నాలుగు లక్షల మందికి వచ్చింది. కాబట్టి మేము అక్క చెల్లెళ్ళందరికీ రుణమాఫీ చేశామనేటటువంటిది ఆచరణలో అమలు కాలేదు. జీరో వడ్డీ అంటే ఎంతైతే అప్పు తీసుకుంటారో ఆర్బీఐ మనందరికీ తెలుసు, ఆర్బీఐ ఇరవై లక్షల వరకు ఎస్హెచ్జి గ్రూపులకి రుణం మంజూరు చేయొచ్చు అని చెప్పేసేటటువంటి అనుమతి ఇచ్చింది బ్యాంకులకి. ఆ రకంగా కొన్ని గ్రూపులకి పదిహేను లక్షలు, ఒకటి అరా గ్రూప్కి ఇరవై లక్షలు కూడా ఇచ్చినటువంటి నేపథ్యం ఉంది. వీళ్ళకి జీరో వడ్డీ కనుక ఇచ్చినట్లయితే వడ్డీ రహితంగా వీళ్ళు తమ అవసరాల్ని తీర్చుకోవడంలో కానీ ఏదైనా ఉపాధి కోసం వెళ్ళగలిగితే ఆ ఉపాధిలో పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ వీలవుతుంది. కాబట్టి జీరో వడ్డీ వడ్డీ కనుక ఇచ్చినట్లయితే మొత్తం టోటల్ కోటి నాలుగు లక్షల మంది మహిళలు ఎవరైతే ఉన్నారో రుణమాఫీ అనేటటువంటి పేరిట ఎన్నికల సందర్భంగా చెప్పడం, తర్వాత సమయంలో మర్చిపోవడం అని కాకుండా ప్రతి ఒక్క మహిళకి నిరంతరం సదుపాయం అందేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాస్తవంగా మహిళా సాధికారత, అక్క చెల్లెమ్మలను ఆదుకోవడం, వాళ్ళకి అండగా ఉండడం అనేటటువంటిది ఆచరణలో రుజువవుతుందని చెప్పేసి చెప్తున్నాం.
యా
అందుకని రుణమాఫీ పేరిట ఒక గాలం వేయడం, ఎర్రలాగా వాళ్ళని చిక్కించుకోవడం, ఒక్క రుణమాఫీ అనేటటువంటి వాగ్దానం మీద వీళ్ళందరినీ లాక్కొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే రమాదేవి గారు, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలపై జగన్ మాటలు విందాం.
అక్క చెల్లెమ్మలు తమ కాళ్ళ మీద నిలబడేట్టుగా చేస్తాం. ఆ అక్క చెల్లెమ్మలకు మళ్ళీ వడ్డీ లేకుండా రుణాలు వచ్చే రోజులు మళ్ళీ తీసుకొస్తాం. ఆ అక్క చెల్లెమ్మలను మళ్ళీ లక్షాధికారి చేసే దిశగా అడుగులు వేస్తూ ఆ అక్క చెల్లెమ్మలు కట్టాల్సిన వడ్డీ సొమ్ములు మొత్తం ప్రభుత్వమే దగ్గరుండి కడుతుంది అని చెప్పి ఆ ప్రతి అక్క చెల్లెమ్మకు హామీ ఇస్తా ఉన్నా.
వందన గారు విన్నారు కదా, ప్రతిపక్ష నేతగా జగన్ ఏం మాటిచ్చారో. ఆయన సీఎం అయ్యాక అక్క చెల్లెమ్మలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారా? అసలు ఎంతమంది డ్వాక్రా మహిళలు ఉన్నారు? వారిలో ఎందరినీ లక్షాధికారులను చేశారు?
కోటి పదిహేను లక్షల మంది డ్వాక్రామ తల్లులు ఉన్నారండి మన రాష్ట్రంలో. అర్హులైన వాళ్ళు, రుణాలు తీసుకునేవాళ్ళు ఎనభై తొమ్మిది లక్షల మంది. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు నేను మీకు కేటాయిస్తున్నాను డ్వాక్రా తల్లులకి అని చెప్పాడు. నేను రుణమాఫీ చేస్తాను అని చెప్పాడు. జీరో వడ్డీ. ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించలేదు, రుణమాఫీ జరగలేదు. జీరో వడ్డీకి వచ్చేసరికి నాలుగు తఫాలుగా అన్నాడు. పది లక్షల వరకు నేను జీరో వడ్డీ ఇస్తానని మాట ఇచ్చిన జగను దాన్ని మూడు లక్షలకు కుదించాడు. ఒక గ్రూపు వాళ్ళకి ఇరవై వేల రూపాయలు వడ్డీ ఉందనుకోండి, ఈయన చెల్లించాల్సింది, అది కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే చెల్లించారు. మూడు పన్నెండు వందల ముప్పై ఆరు వందల రూపాయలు, మూడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే జీరో వడ్డీ మాఫీ జరిగింది. నాలుగో విడత బటన్ నొక్కింది, ఇంతవరకు ఆచరణలోకి రాలేదు. ఇది జగన్ మాయ, జగన్ మోసం. ఆడవాళ్ళని నమ్మించి మోసం చేసింది జగన్. లక్షాధికారులు కాదండి, భిక్షాధికారులు అయ్యారు ఇవాళ. ఆ కళ్యాణ మిత్రులలో ఆ పథకం తీసేశారు. ఆ కళ్యాణ మిత్రులందరూ ఇవాళ రోడ్డును పడ్డారు. వాళ్ళు పదివేలో పదిహేను వేలో నెల నెల సంపాదించుకునే కళ్యాణ మిత్రులందరూ కూడా డ్వాక్రా గ్రూపులో పనిచేసేవాళ్లే. ఆ బీమా మిత్రుల నాలుగు వేల మంది ఇవాళ రోడ్డును పడ్డారు, వాళ్ళని తీసేశారు. మహిళల నెత్తి మీద చెయ్యి పెట్టి ముద్దు పెట్టి గుద్దులు గుద్దినట్టుంది ఇవాళ.
రమాదేవి గారు, గత ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల వరకు వడ్డీ లేకుండా రుణం ఇచ్చింది. ఆ రుణ పరిమితిని ఏడున్నర లక్షల వరకు పెంచుతానని జగన్ పాదయాత్రలో హామీ ఇచ్చారు. ఎంతవరకు నిలబెట్టుకున్నారు?
గతంలో పావలా వడ్డీ ఉన్నది జీరో వడ్డీగా మారింది. ఆ జీరో వడ్డీ అనేటటువంటిది ఎంతకు వర్తింప చేయాలి అనేటటువంటి దగ్గర మొత్తం లోన్ మొత్తానికి జీరో వడ్డీ అమలు చేయాలనేది. అయితే గతంలో ఐదు లక్షల వరకు ఇచ్చాము అని చెప్పేసి చెప్పింది మూడు లక్షలకి తగ్గించారు అనేటటువంటిది మనం చూసినట్లయితే ఇప్పుడు సంవత్సరానికి పదమూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే జగన్ ప్రభుత్వం జీరో వడ్డీ కింద జమ చేయడం జరుగుతుంది. ఉదాహరణకి మైక్రో ఫైనాన్స్ సంస్థలకి బ్యాంకులు ఫోర్ పర్సెంట్ చొప్పున రుణాలు ఇస్తున్నాయి. వీళ్ళకి రెండు రూపాయలకి రెండున్నరకి అప్పులు ఇచ్చి ఆ లాభాన్ని వాళ్ళు గుంజుకుంటున్నారు. మరి డ్వాక్రా మహిళలకి ఎందుకని ఆ పావల వడ్డీకి, ఆ అర్ధ రూపాయి వడ్డీకి రిజర్వ్ బ్యాంక్ బ్యాంకులకి రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేషన్తో ఇవ్వలేదు? రాష్ట్ర ప్రభుత్వం ఆ పే చేయాల్సినటువంటి అర్ధ రూపాయి వడ్డీనో పావల వడ్డీని అంటే మైక్రో ఫైనాన్స్ సంస్థలకు ఎలా ఇస్తున్నారో అలాగే డ్వాక్రా మహిళలకి ఎందుకు ఇవ్వరు? తీసుకునేటటువంటి రుణానికి యావత్తు జీరో వడ్డీ అమలు చేయాలని కోరుకుంటున్నాము. అందువల్లనే జగన్ ప్రభుత్వాన్ని కూడా మేము పదే పదే రిక్వెస్ట్ చేస్తూ వచ్చాము, పదే పదే కొట్లాడుతూ కూడా వచ్చాము. ఇది మూడు లక్షల వరకే పరిమితం అవుతుంది, ఇది కాదు, కట్టినటువంటి వడ్డీ అంతా కూడా రావాలి అని. రుణం వడ్డీతో సహా చెల్లిస్తూ ఉంటే అది ఎప్పుడో సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ఏ సంవత్సరం కా సంవత్సరం బడ్జెట్లో డ్వాక్రా మహిళలకు ఎంత కేటాయింపులు చేస్తున్నాం అనేటటువంటిది స్పష్టంగా ఉండాలా. ఆ కేటాయింపులు ఒక్క స్కీమ్ వరకు మాత్రమే ఉండకూడదు. ఏడున్నర లక్షలు అసలు లేదండి, ఏడున్నర లక్షలు అనేటటువంటిది ప్రశ్నే లేదు. మద్యపానం విషయంలో ఎలాగా అమలు చేయలేదో, ఇతర చాలా విషయాల్లో ఎలా అమలు చేయలేదో, ధరల విషయంలో ఎలా అమలు చేయలేదో దీనిలో కూడా అమలు చేయలేదు. అసలు డ్వాక్రా మహిళలు మా అక్క చెల్లెళ్ళు, మా మహిళలు, వాళ్ళ కోసం చాలా చేస్తాము, వాళ్ళ సాధికారత అని చెప్పేటప్పుడు మీరు వాళ్ళు తీసుకున్నటువంటి మొత్తం అమౌంట్కి ఎందుకు జీరో వడ్డీ ఇవ్వరు? ఇది అసాధ్యమా? పద్దెనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళల పొదుపు డబ్బు బ్యాంకుల్లో ఉంది, వితౌట్ వన్ పైసా ఇంట్రెస్ట్ లేకుండా, వన్ పైసా కూడా ఇంట్రెస్ట్ లేకుండా.
ఓకే,
మీరిచ్చేటటువంటి డబ్బుకు మాత్రం రూపాయికి తక్కువ లేకుండా వసూలు చేస్తున్నారు. బ్యాంకులు దోపిడీ చేస్తూ ఉంటే ఈ బ్యాంకుల దోపిడీని ప్రభుత్వం కూడా యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని మేము అడుగుతున్నాం. మీరు యాక్సెప్ట్ చేయకపోతే బ్యాంక్ వాళ్ళని అడగండి, ఎందుకు ఇంత కలెక్ట్ చేస్తున్నారు అని. రిజర్వ్ బ్యాంక్ని అడగండి, వాళ్ళకి పావులాకే వడ్డీకి ఇవ్వమని. ఇస్తే ఏమవుతుంది? వాళ్ళకి ఈరోజు పదమూడు వందల కోట్ల రూపాయలు వచ్చేటటువంటిది మీరు ఏడున్నర వేలకి ఇస్తే ఇరవై ఆరు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలి. అది మహిళలకు ఉపయోగపడుతుంది. ఆ మేరకు వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఉపాధి మీదో, కుటుంబ ఖర్చులకో, వ్యవసాయానికో పెట్టుకుంటున్నారో దాన్ని మరింతగా ఉపయోగించుకొని ఇంకొక పది పైసలు లబ్ధి పొందేటటువంటి అవకాశం ఉంటుంది.
వందన గారు, రాష్ట్రంలో ఎనభై తొమ్మిది లక్షల డ్వాక్రా మహిళలకు పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని నవరత్నాల్లో ప్రకటించారు. మరి ఈ నవరత్నం ఎంతవరకు సక్సెస్ అయిందనుకుంటున్నారు?
నవరత్నాల్లో ఇచ్చిన డ్వాక్రా మహిళలకి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. నవరత్నాల్లో ఇచ్చిన జీరో వడ్డీ నెరవేర్చలేదు. నవరత్నాల్లో ఇచ్చిన రుణమాఫీ నెరవేర్చలేదు. నవరత్నాల్లో ఇచ్చినటువంటి మహిళలకి సంక్షేమం అన్నాడు, అది నెరవేర్చలేదు. ఏది నెరవేర్చలేదు, అన్నిటికీ హ్యాండ్ ఇచ్చాడు. పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయిస్తానన్న జగను మూడు వేల కోట్లు కూడా కేటాయించలేదు. అది ప్రకటనలకే పరిమితమైంది. ఆ సొమ్మంతా స్వాహా చేశారు. అభయహస్తం రెండు వేల కోట్లు స్వాహా చేశారు. వీళ్ళకి కేటాయించిన పదిహేను వేల కోట్లు ఏమైనట్లు? మహిళలకి ఎక్కడా కూడా ఒక్క రూపాయి వర్తించలేదు. జీరో వడ్డీ రాలేదు, అభయహస్తం లేదు, రుణమాఫీ లేదు, వాళ్ళ కేటాయిస్తానన్న పదిహేను వేల కోట్లు లేవు. ఇవన్నీ ఏమైనట్లు? ఇవ వీటన్నిటికీ ఇప్పుడు జగను నేను మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎన్నికలకి రావాలి అంటే మీ అందరికీ నేను చెప్పిన నవరత్నాల్లో అమలు చేశాకే నేను మీ దగ్గరికి ఎన్నికలకు వస్తాను, ఓట్లు అడగటానికి వస్తాను అక్క చెల్లెమ్మలందరూ అని చెప్పాడు.
ఓకే
కానీ ఇవాళ ఎందుకు వస్తున్నట్టు? ఇవాళ ఓట్లు అడగటానికి ఏ మొహం పెట్టుకొని వస్తున్నట్లు? నువ్వు ఆ నవరత్నాల్లో ఏమి అమలు చేశావని నువ్వు వస్తున్నట్లు? ఇలా అన్ని రకాలుగా డ్వాక్రామ తల్లులకి, యానిమేటర్లకి, ఇవాళ కళ్యాణ మిత్రులకి, పశు సఖ్యులకి ఈ నవరత్నాల్లో ఏమైతే అన్ని పొందుపరిచాడో అందరినీ హ్యాండ్ ఇచ్చి అందరికీ ఎగనామం పెట్టి అన్ని డబ్బులు వాళ్లే దోచేసుకున్నారండి.
ఓకే రమాదేవి గారు, ఇప్పుడు వృద్ధాప్యంలో ఆసరాగా ఉంటుందని మహిళలు రూపాయి రూపాయి పోగేసుకున్న అభయహస్తం నిధుల్ని లాగేసుకున్నారని ఆందోళనలు జరిగాయి. అసలు ఏం జరిగిందండి?
అభయహస్తం అనేటటువంటిది ఒక రకమైన మోసపూరితమైనటువంటి పద్ధతుల్లోకి తీసుకువెళ్ళారు. ఒకటి, అభయహస్తం కట్టినటువంటి వాళ్ళకి రెగ్యులర్గా ఇప్పుడు బ్రేక్ అయిపోయింది, ఆ స్కీమే బ్రేక్ బ్రేక్ చేసేసారు. ఆ డబ్బుల్ని ఎల్ఐసి అంతకుముందు రన్ చేసుకునేది కాదు, మేమే రన్ చేస్తామని చెప్పేసి ఆ డబ్బుల్ని తీసుకొచ్చుకుంది ప్రభుత్వం. రన్ చేసిందా ప్రభుత్వం? రన్ చేయలా. లేదు లేదు మీరు అప్లై చేసుకోండి, మీ డబ్బులు మీకు ఇస్తాము అన్నారు. అప్లై చేశారు చాలామంది. అప్లై చేసిన వాళ్ళకి ఇంతవరకు ఒక్క నయా పైసా కూడా వాళ్ళకి పే చేయలేదు. అంటే ఈ డబ్బులన్నీ ఏమైనాయి? ప్రభుత్వం సమాధానం చెప్పగలిగేటటువంటి పరిస్థితే లేదు. అంటే అక్కడక్కడ అక్కడ పది మందో ఇక్కడ ఇరవై మందో అభయహస్తం కట్టిన వాళ్ళు ఉన్నారు, అందరూ టోటల్గా కట్టలేదు, పైగా కట్టినా కూడా అడగలేరు అనేటటువంటి దిమ్మ అనమాట వాళ్ళు. ఈరోజు ప్రభుత్వాలకి ఆందోళనలు చీమ కుట్టినట్లు కూడా లేవండి. అందులో ఆడవాళ్ళు ఆందోళన చేస్తే ఒకరోజు ధర్నా చేస్తారు, ఇంకో రోజు ఇంకోటి చేస్తారు, వీటికి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు అన్నటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు. ఇంకా కావాలంటే కేసులు పెడతారు, మాలాంటి వాళ్ళమందరం కోర్టుల చుట్టూ తిరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. డ్వాక్రా మహిళలు అడగడమే తప్పు అన్నటువంటి పద్ధతుల్లో మేము చాలా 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 చేస్తున్నాం మీకంటే అనేటటువంటి డైలాగులు పదే పదే వింటాము. అనేక మందికి స్కీమ్స్ వర్తింపు చేయడానికి చాలా ఆటంకాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పైగా ఇప్పుడు బ్యాంకులతో కొమ్మక్కై పొలిటికల్ లీడర్స్, బ్యాంక్ బ్యాంక్ వాళ్ళు ప్లస్ ఏ సెర్ఫ్ గ్రామీణ వెలుగు పథకం కింద ఉన్న అధికారులు ఉన్నారో, లేకపోతే మెప్మా అధికారులు ఉన్నారో, వీళ్ళందరూ కలిసి డ్వాక్రా మహిళల్ని దోపిడీ చేస్తున్నారు అనేటటువంటిది ఒక వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం. ఒక్క చోట కాదు, ఇవాళ రాష్ట్రంలో మీరు ఏ జిల్లా అయినా తీసుకోండి. మేము రెపల్లో యాజిటేషన్ చేసాం, గుంటూరులో యాజిటేషన్ చేసాం, విజయనగరంలో చేసాం, అనకాపల్లిలో చేసాం, ప్రకాశం జిల్లాలో చేసాం, నెల్లూరులో చేసాం. అనేక చోట్ల జరుగుతుంది ఏమిటి అని చెప్పేసి అంటే అక్కడ ఏ కార్పొరేటరో ఏ రాజకీయ నాయకుడో అక్కడ ఉన్నటువంటి యానిమేటర్ని, అక్కడ ఉన్నటువంటి ఆర్పిఎల్ని ఆకట్టుకుంటారు. వాళ్ళు వీళ్ళు అధికారులు బ్యాంక్ వాళ్ళు అందరూ కలిసి బినామీ లోన్లు తెచ్చుకుంటారు. ఆ బినామీ లోన్లు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు చివరికి నోటీసులు వచ్చేటప్పటికి వాళ్ళకి వాళ్ళ కుటుంబాలు ఎక్కడో ఉద్యోగం చేసి వాళ్ళకి పంపించేటటువంటి డబ్బులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర స్కీమ్స్ కింద వచ్చేటటువంటి డబ్బులు కావచ్చు, డ్వాక్రా కింద వాళ్ళు తీసుకున్నటువంటి రుణాల డబ్బులు కట్టాలా అని చెప్పేసి ఒత్తిడి చేసి వాళ్ళ చేత కట్టిస్తున్నటువంటి పరిస్థితి, వీళ్ళకి రావాల్సినటువంటి ఆ డబ్బుల్ని కూడా బ్యాంకుల్లో ఆపుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే
అత్యంత దారుణమైనటువంటి నిర్బంధాన్ని ఈరోజు మహిళలు ఎదుర్కొంటున్నారు.
రైట్. వందన గారు, గతంలో లేని విధంగా వైకాపా ప్రభుత్వం వచ్చాక వడ్డీ భారం బాగా పెరిగిపోయిందని, ఓటీఎస్ పేరుతో కూడా పొదుపు మహిళల ఖాతాల్లోంచి డబ్బులు విత్డ్రా చేశారని ఆందోళన వ్యక్తమైంది. అసలు ఏం జరిగిందండి?
ఇది రాష్ట్రం మొత్తంగా కూడా ఆందోళనలు జరిగినాయండి. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఈ ఓటీఎస్ పేరు అంటే అది ఫోన్లకు వస్తుందండి. ఆ ఓటీఎస్ నెంబర్ చెప్పమంటున్నారు. ఆ నెంబర్ చెప్పగానే వాళ్ళ అకౌంట్లో అంటే డ్వాక్రా గ్రూపులు తల్లులు పొదుపు చేసుకొని ఉంటారు. వాళ్ళు గతంలో ఈ జగన్ ప్రభుత్వంలో కట్టించిన ఇళ్ళు మాత్రం కావండి అయ్యి. గతంలో గత ప్రభుత్వాలు ఎన్టీ రామారావు టైం దగ్గర నుంచి అలాగే చంద్రబాబు నాయుడు టైం దాకా కట్టించిన హౌసింగ్ స్కీమ్ అయితే ఉందో ఆ స్కీమ్లో కట్టించుకున్న ఇళ్లకి వీళ్ళు ఈరోజు మీరు పదివేలు కట్టాలి అని చెప్పనని డిమాండ్ చేసి వాలంటీర్ల చేత పంపించి బెదిరించి భయభ్రాంతులకు మహిళలను గురి చేసి అర్ధరాత్రి కూడా వాళ్ళ ఇంటి ముందు నుంచొని మీరు రేపటికల్లా ఈ పదివేలు కట్టకపోతే మిమ్మల్ని ఇబ్బంది, మీకు అన్ని రకాలుగా కూడా మీరు మీకు మిమ్మల్ని ఇబ్బంది జరుగుతుందని భయపెట్టిన పరిస్థితులు ఉన్నాయి. అయితే మహిళలందరూ కూడా రోడ్డెక్కి వాళ్ళకి తోడుగా మేము కూడా స్వచ్ఛంద సంస్థల నుంచి సపోర్ట్ ఇచ్చి మీరెవ్వరూ కూడా డబ్బులు కట్టొద్దండి, ఎవరు ఎవరికి భయపడొద్దండి అని చెప్పి నేను వాళ్ళకి చెప్పిన మాట వాస్తవం. అయితే అప్పటికే కొంతమంది భయపడి వీళ్ళకి అమౌంట్ కట్టారండి. ఒక్కొక్క హౌసింగ్ లోన్ కింద ఓటీఎస్ కింద పదివేల రూపాయలు కట్టించుకున్నారు వీళ్ళు. ఆ కట్టించుకున్న అమౌంట్ అక్కడున్న ఆ బ్యాంకుల ద్వారా మొత్తం అది కూడా ఈ ప్రభుత్వమే లాగేసుకుందండి. మీరు ఈ పదివేలు కడితే మీకు ఇంటి మీ ఇంటి పేరుతోటి మీకు కాగితాలు ఇస్తాం, మీ ఇంటి పేరుతోటి మీకు రిజిస్ట్రేషన్ చేయిస్తాం అని చెప్పిన మాట వాస్తవం. అది కొంతమంది నిజంగానే మన ఇంటి కాగితాలు మనకు వస్తాయి కదా, మళ్ళీ ఇవి మనం తాకట్టో లోనో పెట్టుకోవచ్చు కదా అనే ఆలోచనతో, లేకపోతే సొంత ఇల్లు ఉంటుంది కదా అనే ఆలోచనతో కట్టిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇంతవరకు కట్టిన వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ, ఎటువంటి వాళ్ళకి ఎవిడెన్స్ ప్రూఫ్స్ కానీ, ఇది మీ ఇల్లు అని చెప్పి నేను ఏమైనా రిజిస్ట్రేషన్ కానీ ఏమీ లేవండి. ఇది కూడా రెండో రకంగా కూడా మహిళలను మోసం చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని.
రమాదేవి గారు, ఇప్పుడు సీఎం జగన్ ఏ సభలోనైనా సరే నా అక్క చెల్లెమ్మలు అని మొదలు పెడతారు. మాటల్లో ఆయన కురిపించిన ఆప్యాయత చేతల్లో కనిపించదా?
బ్యాక్ స్టాబింగ్ అండి, ఆడవాళ్ల మీద బ్యాక్ స్టాబింగ్ జరుగుతూ ఉంది. నోరు తెరిస్తే మహిళల కోసమే, ఆడవాళ్ల కోసమే, అక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్పినా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినా అసలు అంతా అన్నీ ఆడవాళ్ల కోసమే చేస్తున్నట్లు కనిపిస్తుంది. మొత్తం ఆడవాళ్ల శ్రమని, చాకరీని, వాళ్ళ కష్టాన్ని అత్యంత తెలివితేటలతో దోపిడీ చేసుకుంటున్నారా లేదా అనేటటువంటిది మీలాంటి వాళ్ళు కూడా గమనిస్తున్నారని మేము అనుకుంటున్నాము. వాళ్ళకి ఇచ్చేటటువంటిది చాలా స్వల్పము, వాళ్ళ దగ్గర నుంచి లాగేస్తున్నది చాలా ఎక్కువ. ఈరోజు డ్వాక్రా మహిళలకి లేదు ఇన్ని స్కీముల కింద ఎంత ఇంత ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. మీరే ప్రస్తావించారు నవరత్నాలు, నవరత్నాల్లో మద్య నిషేధం ఒకటి. ఆ మద్య నిషేధం చేయనందువలన ఎంత లాగేసుకున్నారో మీకు తెలుసు. ఇక ధరలు మనకి చౌక దుకాణాల ద్వారా తొమ్మిది రకాల సరుకులు ఇవ్వడం అనేటటువంటిది మనకు తెలుసు. ఈ తొమ్మిది రకాల సరుకులు పోయి వాళ్ళు ఒక్క సరుకే మిగిలింది. ఆ సరుకు కూడా పది కేజీలు కేంద్ర ప్రభుత్వం ఐదు కేజీలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు కేజీలు ఇవ్వాల్సింది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు కేజీలకి కేంద్రం మంగళం పాడింది, ఐదు కేజీలు మాత్రమే ఇస్తున్నారు. మా పది కేజీలు ఇవ్వాలా అనేటటువంటిది కనీసం నోరు తెరిచి అడుగుతున్నటువంటి పరిస్థితి లేదు. మరి అక్క చెల్లెళ్లే కదా ఈ బాధలన్నీ పడేది. ఎందుకు ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ రక్తహీనత ఈరోజు అక్క చెల్లెళ్లలో ఉంది? ఎందుకు పసిబిడ్డల గ్రోత్ చాలా వెనకబడి ఉంది? అంటే వీళ్ళు ఏ పని దొరికితే ఆ పని చాకరీ చేయాల్సినటువంటి పరిస్థితి, ఐదేళ్లు నోట్లో వెళ్ళేదానికి అవస్థపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం నుంచి ఇస్తున్నది వీళ్ళ దగ్గర నుంచి తీసుకువెళ్తున్నది లెక్క వేసినట్లయితే వాళ్ళు sixty seven percent of taxes ఈ మహిళలు కడుతున్నారు అనేది, పెరుగుతున్నటువంటి ధరల ద్వారా వీళ్ళు జిఎస్టీ కడుతున్నారు అనేటటువంటి వాస్తవాన్ని మనం చూసినట్లయితే అక్క చెల్లెళ్ళని వెన్నుపోటు పొడుస్తున్నారు వీళ్ళు. అందుకోసమే చాలా స్పెసిఫిక్గా చాలా స్పష్టంగా ఈరోజు మహిళలు ఎవరు ఏమి చెప్పబోతున్నారు, ఎవరు ఏమి చేయబోతున్నారు అనేటటువంటిది చాలా స్పష్టంగా పరిశీలన చేస్తున్నారు.
ఓకే
అందుకని ఇప్పటిదాకా మోసం చేశాము ఈ ఐదేళ్ల నుంచి, కాబట్టి వచ్చే ఐదేళ్లు కూడా మోసం చేయొచ్చు అని అని చెప్పేసి అనుకుంటే అవి భ్రమలుగా మిగులుతాయి అనేటటువంటిది మేము చెప్పదలుచుకున్నది. ఈరోజు డ్వాక్రా మహిళలు ఆలోచిస్తున్నారు, మన డబ్బులు బ్యాంకు దగ్గర ఉంటే మన డబ్బులకి బ్యాంక్ బ్యాంకు డబ్బు వడ్డీ ఇవ్వడం లేదు, కానీ మన దగ్గర వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ వేసి వసూలు చేస్తున్నారు అనేటటువంటిది అర్థం చేసుకుంటున్నారు.
ఓకే రమాదేవి గారు.
మనం బ్యాంకుకి డబ్బులు కడుతున్నాం, మనకి తిరిగి లోన్ ఇస్తుంది, మధ్యలో వీళ్ళందరి పెత్తనం ఏమిటి అనేటటువంటిది కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు.
ఓకే.
జగనన్న మార్కుల పేరిట జరుగుతున్నటువంటి దోపిడీని కూడా అర్థం చేసుకుంటున్నారు. జగనన్న చేయూత పేరిట జరిగినటువంటిది కూడా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ స్కీమ్స్ బెటర్ వేలో, అంటే బెటర్ వేలో అని చెప్పేసి అంటే నియంగా నిజంగా వాళ్ళకు ఒక మార్టు పెట్టారు అంటే వాళ్ళు తయారు చేసినటువంటి సరుకులు మహిళలకి తక్కువ ధరకి, దాని మీద వీళ్ళకి తగినంత లాభం వచ్చేటటువంటి పద్ధతిలో ఒక మార్టు నిర్వహించాలని వారు వాళ్ళు కోరుకుంటున్నారు.
ఓకే,
ఉపాధి పథకము అంటే బలవంతంగా వాళ్ళ స్కీమ్స్ అంటే వాళ్ళు కమిషన్స్ తీసుకొని, కొంతమంది ప్రభుత్వంలో పలుకుబడి ఉన్న వాళ్ళు కమిషన్స్ తీసుకొని వాళ్ళకి లాభాలు పెట్టేదానికి మీరు ఈ స్కీమ్ తీసుకుని తీరాల్సిందే అని చెప్పేసి ఒత్తిడి చేసి వాళ్ళకి అవసరమున్నా అవసరం లేకపోయినా వాళ్ళు చేసినా చేయకపోయినా వాళ్ళ నెత్తి మీద రుద్దేటటువంటి పథకాలను ఈరోజు మహిళలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు డ్వాక్రా మహిళలకి మేము చాలా చేశాం కాబట్టి వాళ్ళు మాకు చాలా చేస్తారు అని చెప్పేసి అనుకుంటే చేస్తారు ఖచ్చితంగా. మీరు ఎంత ఇచ్చారో ఎంత లాక్కున్నారో లెక్కలు వేస్తే తెలుస్తారు అనేది మేము చెప్పదలుచుకున్నాం.
రైట్. ఆడబిడ్డల్ని ఎలా చూసుకోవాలన్నది ఒకసారి జగన్ గారి మాటల్లో విందాం.
గారు ఎప్పుడు అంటూ ఉండేవాడు, ఇంట్లో అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉండాలని, ఇంట్లో అక్క చెల్లెమ్మలు కన్నీరు పెట్టకూడదు అని. అక్క చెల్లెమ్మలు కనుక కన్నీరు పెడితే ఇంటికి అరిష్టమని చెప్పి ఎప్పుడు నాన్నగారు అంటూ ఉండేవాడు. కన్నీరు పెట్టని అక్క చెల్లెమ్మ ఈ రాష్ట్రంలో కూడా ఎవరూ లేని పరిస్థితిలోకి ఇవాళ ఈ రాష్ట్రం తయారైంది.
వందనాదేవి గారు విన్నారు కదా జగన్ చెప్పింది. మరి సొంత చెల్లెళ్ళే కంటతడి పెట్టుకుని రోడ్డున పడిన నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. మరి ఈ ప్రభుత్వం గురించి మహిళలు ఏమనుకుంటున్నారు?
మహిళలు డ్వాక్రామ తల్లులతో పాటు అంగన్వాడీ తల్లులు కూడా ఉన్నారండి. ఇందులో అంగన్వాడీ తల్లులు మొన్న యాభై మూడు రోజులు దీక్షలు చేస్తే వాళ్ళని పోలీస్ కొట్టి లాఠీలతో కొట్టించి పోలీస్ స్టేషన్లో పెట్టించి ఉద్యోగాల్లోంచి తీసేస్తాము అని అంటే భయపడి మళ్ళీ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యేటువంటి పరిస్థితి, రోడ్డెక్కినటువంటి పరిస్థితి. ఇవాళ మహిళలు కంట నీరు పెట్టకూడదు. మహిళ కోతవేటు దూరం జగన్ క్యాంప్ ఆఫీస్కి ఒక అమ్మాయి మీద గ్యాంగ్ రేపు జరిగితే ఇంతవరకు అమ్మాయికి న్యాయం జరగలేదు. వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. నిందితులు ఎవరైతే ఉన్నారో నిందితులను వదిలేస్తున్నారు, బాధితులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో. ఆడపిల్లల్ని ఇబ్బంది, దిశ చట్టము అన్నారు, ఇది కూడా ఆడవాళ్లకు ఉపయోగపడేదే. కానీ దిశ చట్టం ఆచరణలోని చట్టం తీసుకొచ్చి మోసం చేసి దానికి పెద్ద పబ్లిసిటీ చేసి యాడ్లు ఇచ్చి వేల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి దిశ చట్టం అమల్లో లేని చట్టాన్ని ఆచరణలో రాని జీవోని తీసుకొచ్చి వీళ్ళు దిశ చట్టం అని అందరినీ మోసం చేసినటువంటి పరిస్థితి. ఇవాళ దళిత మహిళలు ఉండారండి, ఒంటరి మహిళలు ఉండారండి. నలభై ఐదు సంవత్సరాలు వచ్చిన మహిళలకి నేను పెన్షన్ ఇస్తాను అని చెప్పాడు, అది కూడా లేకుండా చేశాడు. అది కూడా నవరత్నాల్లోనే ఉందండి. ఆడవాళ్ళు చేసినటువంటి పనిలో ఎక్కడైనా చేయూత అనేది ఉందేమో చూడండి. ఎక్కడైనా గతంలో తిరునాళ్ళలో జరిగితేనో, లేకపోతే ఎక్కడైనా ఫంక్షన్లో జరిగితేనో, లేకపోతే ఏం జరిగినా గుళ్ళ దగ్గర బళ్ళ దగ్గర అన్నిటి దగ్గర కూడా తెలుగుదేశం హయాంలో డ్వాక్రా స్టాల్స్ పెట్టించి డ్వాక్రా తల్లులు పెట్టిన స్టాల్స్ని జనం కొనే విధంగా, వాళ్ళ పది రూపాయలకి ఇంకో పది రూపాయల ఆదాయం వచ్చే విధంగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేశారు. కానీ ఇవాళ ఎక్కడైనా డ్వాక్రా ఉత్పత్తులు అమ్ముకోవటానికి అవకాశం ఉందా అండి? స్టాల్స్ పెట్టుకోవటానికి అవకాశం కల్పిస్తుందా అండి ఈ ప్రభుత్వం? మహిళలకి రక్షణ లేదు. పైగా ఇవాళ ఇవాళ స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఇంటికి వస్తారా అన్న నమ్మకం లేదు తల్లిదండ్రులకి. ఎన్నికల్లో తల్లినే అడ్డం పెట్టుకున్నాడు, అలాగే జగనన్న బాణం అని షర్మిలను అడ్డం పెట్టుకున్నాడు, వాళ్లతో పాదయాత్రలు చేయించాడు, బైబుల్ పట్టించాడు, నా బిడ్డకు ఒక్క అవకాశం ఏంటని చెప్పించాడు, తండ్రి లేని బిడ్డ అని చెప్పించాడు, అన్నీ చెప్పించి ఎన్నికల్లో గెలవటానికి వాళ్ళందరి సహకారం సపోర్టు తీసుకున్నాడు. అప్పుడు జరిగిన సంఘటన ఏమైతే వివేకానంద రెడ్డి హత్య జరిగిందో అది నారాసుర రక్త చరిత్ర అని పుస్తకాలు రాయించి ఎన్నికల్లో పబ్బం గడుపుకొని బయటకు వచ్చాడు. ఇవాళ ఐదు సంవత్సరాల నుంచి ఆ అమ్మ సునీతమ్మ ఎక్కిన గడప దిగే గడప, ఎక్కిన గడప దిగే గడప గ్యాప్ లేకుండా అన్ని అన్ని చోట్లకి తిరుగుతానే ఉంది, ఎక్కడా న్యాయం జరగలేదు. ఇవాళ ఒక పక్క బాబాయి కూతురు చెల్లి, మీరు జగనన్నకు ఓటేయొద్దు, జగనన్నకు ఓటేస్తే నా కేసు కూడా తేలదు, ఇంకొక ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది, నా తండ్రిని చంపిన వాళ్ళనందరినీ కూడా రక్షిస్తున్నాడు జగను, కాబట్టి మీరు జగనన్నకు ఓటేయొద్దు, ఈ రాష్ట్రం మళ్ళీ అధోగతి పాలవుతుంది, ఈ రాష్ట్రానికి రాజధాని కూడా ఉండదు, మీరు జగనన్నకి ఓటేయొద్దు అని ఒకవైపు సునీత చెప్తుంది. ఇంకోవైపు షర్మిల వచ్చి సొంత చెల్లినే మోసం చేశాడు, నాకు అన్ని రకాలుగా కూడా అన్యాయం జరిగింది, ఈ రాష్ట్రంలో సిపిఎస్ రద్దన్నాడు, యువతకి జాబ్ అన్నాడు, మహిళలకి దిశ చట్టం అన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు, చౌక దుకాణాల్లో చౌకగా వస్తువులు వస్తాయని చెప్పాడు, కరెంటు బిల్లు బాదుడే బాదుడు, నేను ఆ బాదుడు తగ్గిస్తానన్నాడు, గ్యాస్ బిల్లులు తగ్గిస్తానన్నాడు. ఇవాళ అందరినీ నిర్వీర్యం చేసినటువంటి ఘనత నాన్న జగన్ అన్నది. నాన్న జగన్ అన్నకు మీరు ఓట్లు వేయొద్దు అని చెప్పనని ఒక పక్క షర్మిలమ్మ మాట్లాడుతుంది.
Right,
నీ సొంత కుటుంబాన్ని, అంటే ముగ్గురు మహిళలు నీ సొంత కుటుంబాన్ని పార్టీ అధ్యక్షురాలుగా కూడా విజయమ్మను తొలగించాడు. నీ చెల్లిని వాడుకొని వదిలేశావు, నీ బాబాయిని హత్య చేసి బాబాయ్ కూతుర్ని రోడ్డును పడేశావు. ఘనత కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంకా మమ్మల్ని ఏం కాపాడతాడు, మా మహిళల్ని ఏం కాపాడతాడు, మా మహిళలకి ఏం రక్షణ కల్పిస్తాడు, మా మహిళల్ని ఏం ఆదుకుంటాడు, మా మహిళలకి ఏం న్యాయం చేస్తాడు అని చెప్పానని రాష్ట్ర ప్రజలందరూ కూడా డ్వాక్రామ తల్లుల, అంగన్వాడీలా, ఆశా వర్కర్లా, లేకపోతే ఇంకా ఇతర మహిళలందరూ కూడా ఇవాళ గగ్గోలెత్తిపోతున్నారు.
okay
నిజంగా జగను అంటే భయపడి వణికిపోతున్నటువంటి పరిస్థితి. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడు దిగిపోతుందా భగవంతుడా అని ఎదురు చూస్తున్నారు ఈ మహిళలందరూ కూడా ఈ రాష్ట్రంలో.
ఓకే, ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.